హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? విపరీతమైన ఎండలు అమ్మా, చాలా ఎండలుగా ఉన్నాయి. పనులన్నీ చక్కబడిపోయారా? ఈ ఎండలతో పాటు లగ్గసర్లు వెళ్ళాలి, ప్రతిదానికి తప్పదు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా ముందు వెళ్ళాలి, చుట్టాలైతే ఏదోలాగన్నా చెప్పుకోవచ్చు. ఏమ్మా సింపుల్గా దొండకాయ పచ్చడి చేద్దామని కొంచెం పెరుగు పోసుకుని దొండకాయ పచ్చడితో తినేద్దాం, వడియాలు నంచుకుని అని చెప్పి ఫిక్స్ అయిపోయిన వేళ రండి దొండకాయ పచ్చడి చేసుకుందామని చెప్పి. ఓకేనమ్మా. ఇగో దొండకాయలు దొండకాయలు కోసుకుని కాసేపు పేనగాయలు ఆరబెట్టుకోండి. పేనగాయలు అయినా పర్లేదు, కొద్దిసేపు ఎండ పలుపులు అయినా పర్లేదు, అంటే జిగురు సత్తది. ఓకేనమ్మా. ఇగో అర కేజీ దొండకాయలు, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, కొత్తిమీర రుబ్బిన తర్వాత వేసుకుందాం. ఉప్పు, చింతపండు, గ్రేవ్ దొరకడానికి కొద్దిగా ఎడిచెనగుళ్ళు, పోపు, ఆవాలు, ఎండుమిరపకాయ, మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు. ఓకేనమ్మా. అది మీకు కూడా వచ్చుంటే కామెంట్ రూపంలో తెలపండి ఎలా చేస్తారు. నేనైతే పచ్చిమిరపకాయతో చేస్తున్నా. అయ్యో పచ్చిమిరపకాయలు కోసాను, అదిగో. ఓకేనా. ఇలా కోసుకుని కాసేపు ఆరబెట్టుకుంటే జిగురు చచ్చిపోద్ది. అప్పుడు సాల్ట్ వేస్తా. బాగా రోస్ట్గా వేపుకోకూడదు, సమానంగా వేపుకోవాలి. రోస్ట్గా వేపుకుంటే వేపుడులాగా ఉంటుంది. ఇదిగో కళ్ళుప్పు. ఓకేనమ్మా, సూపర్ ఉంటుంది. అదిగో పసుపు, చింతపండు రుబ్బేటప్పుడు వేసుకుందాం. ఇదిగో ఇదిగో ఒక రెండు ఎల్లుల్లిపాయ రేకలు. ఓకేనమ్మా. ఇక ఇలా అన్నమాట. ఒక్క నిమిషం అలా పెడదాం. ఇదిగో టమాటాలు వేసుకున్నానమ్మా. అంటే దొండకాయ మగ్గదని తర్వాత వేసాను టమాటాలు. టమాటాకి నీరు వచ్చేస్తుంది కదా, టమాటా వేసాక మూత పెట్టకండి. ఓకేనా. ఇక ఇలా ఒక సిమ్లో ఒక దెబ్బ. ఓకే అమ్మ, మగ్గిపోయింది. ఇదిగో చల్లారితే అందులో పోపు వేపుకుందాం. ఓకేనమ్మా. ఇది చల్లారాలి. రోట్లో రుబ్బుని మిక్సీ పట్టేస్తా బరగ్గా. ఓకేనమ్మా.
రెండు రౌండ్లు వేసుకుంటే సరిపోద్ది. అదిగోరా దొండకాయ సలవ, చక్కర రెండు ముద్దలో తినొచ్చు. పేలిపోతున్నాయి ఒకటి ఒకటి వేస్తుంటే. కొద్దిగా ఇంగువ అన్నీ వేసుకున్నాం, మగ్గడమే. తర్వాత పోపులో వేస్తాను కొత్తిమీర. ఈ కాడ నుంచి పోపులో తొక్క తొక్క మీద పప్పు వేస్తా. సాయి పప్పు అయిపోయింది, తొక్క తీసుకుందాం. ఈ కాడ నుంచి తీసుకున్నాం తొక్క పప్పు. మినుములు కొనుక్కుని ఆడించుకున్నామమ్మ. ఇదిగో గుళ్ళు ఓ రౌండ్ వేసాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం దొండకాయ. కొత్తిమీర కూడా పోపులో వేసుకుందాం. బాగుంటుంది. ఇగో రెండు జీడిపప్పు అద్దులు. పిల్లలు తినలేదనుకో అది చూపించి రెండు మొదలు తినిపించేయండి. తాలింపు మిరపకాయలు చాలా ఘాటుకున్నాయి. ఓకేనమ్మా, వేగిపోయింది పోపు. చల్లని తర్వాత మిక్సీ పడతా. ఇంకొక ఆయిల్ ఉందమ్మా, రుబ్బేసి చూపిస్తాను. ఇదిగో అన్నంలో బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది అమ్మా, చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదమ్మా, ఇదిగో చక్కగా ఉంటుంది. రెండు ఏడుశనగ గుళ్ళు వేసుకుని, రెండు టమాటాలు వేసుకుని, నాలుగు పచ్చిమిరపకాయలు, దొండకాయలు, ఇంకో కోయింది ఆడతాను. పెద్ద జారు పెట్టుకోండి అమ్మా. పెద్ద జారు పెట్టుకుంటే కచ్చపిచ్చ వస్తుంది. అది చిన్న జారు అనుకో మట్టానికి వెళ్ళిపోయి మెత్తకు వస్తుంది. ఈ జారు పెట్టుకోవాలి. ఇదిగోమ్మా కొంచెం నేతీలు వేసుకుంటాం కదా, సరిపోద్ది రెండిట్లకి బ్యాలెన్స్. ఓకేనమ్మా. ఇలా చేసుకోండి మరి చక్కగా. ఒక ముద్దలో తింటే సూపర్ ఉంటుంది నేతీలు వేసుకుని. ఉప్పు చూస్తాను. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయిన సూపరు బాగుందమ్మా. ఇలా చేసుకుని అంత ముద్ద తినండి, కమ్మగా ఉంటుంది. పెరుగు పోసుకోకండి, మజ్జిగ పలసగా రుద్దుకుని ఓ లోటా గిన్నెడు పెట్టుకుని ఫ్రిడ్జ్లో మీరు మజ్జిగతో అన్నం కలుపుకున్నా సరే, లేకపోతే మజ్జిగ తాగినా సరే, వేసవకాలం కదమ్మా, బాడీకి అది కూలింగ్ అవ్వాలి. కొంత పెద్దోళ్ళు ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారనుకో కదంత మజ్జిగలు ఇవ్వండి. మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. మన శరీరం పట్టుకెళ్ళి డాక్టర్లకు అప్పచెప్పకూడదమ్మా, పొడిసేస్తారు, కుళ్ళ పొడిసేస్తారు. ఏమ్మా మన ఆరోగ్యం మనం జాగ్రత్తగా కాపాడుకుంటేనే ఈ రెండు నెలలు అలా గంటగలుగుతాం. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో రేపొద్దున మేము ముందుకు వస్తాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఇంకా దగ్గరలోకి వచ్చేసాం ఐదు వందలలోకి, కరెక్ట్గా ఐదు వందలలోకి వచ్చేసాం అనుకో, మంచి మంచి రెసిపీలు వండుకోవచ్చు ఇంకా హుషారుగా, మంచి హుషారు శక్తి బలం వచ్చేస్తుంది కాబట్టి. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.